దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 50% రిజర్వేషన్ 80%కి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 50% రిజర్వేషన్ 80%కి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 50% రిజర్వేషన్ 80%కి.
పెంచాలి. పెంచాలి. తండ్రి నాయకత్వం, తండ్రి నాయకత్వం. జై మాదిగ, జై మాదిగ. రిజర్వేషన్లు మేమెంత అంత రిజర్వేషన్లు, మేమెంత అంత మాకు రిజర్వేషన్లు. జై మాదిగ.
రిజర్వేషన్లను
పెంచాలి.
80%కి పెంచాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రాజ్యాంగం పూర్తి అయి ఇవాళ 75 సంవత్సరాల కాలమైనా ఈ దేశంలో రిజర్వేషన్లు 50%కి మించడం లేదు. ఒక తమిళనాడు రాష్ట్రం మినహాయిస్తే భారతదేశం అంతా కూడా 50%కి లోబడి మాత్రమే రిజర్వేషన్లు అమలు జరుగుతున్నాయి. అయితే జనాభా నిష్పత్తి ప్రకారం ఈ రిజర్వేషన్లను 80%కి పెంచాలని చెప్పనేసి డిమాండ్ చేస్తూ రాజ్యాంగాన్ని సక్రమంగా అమలు చేయడానికి కేంద్ర ప్రభుత్వం సుప్రీంకోర్టు రిటైర్డ్ జడ్జి చేత ఒక కమిటీని ఏర్పాటు చేసి ఈ రిజర్వేషన్లు కూడా అన్ని వర్గాలకు సామాజిక న్యాయం జరిగే విధంగా దీని పర్యవేక్షణ వారి ఆధ్వర్యంలో ఉండాలని చెప్పని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ మరి ఈ నవంబర్ 26 తారీఖు రాజ్యాంగ ప్రొద్దుటూరు చేరుకోవడం జరిగిందనే విషయాన్ని కూడా గుర్తు చేస్తూ ఉన్నాను. రిజర్వేషన్లు అనేది ఒక కులానికి కాదు, చాలా కులాలకు కూడా రిజర్వేషన్లు ఈ రాజ్యాంగంలో ఉన్నాయి. అయితే వారి జనాభాకు తగినంత రిజర్వేషన్లు రాకపోవడం వల్ల అభివృద్ధి పరంలో చాలా వెనకబడి ఉన్నాం. విద్యా ఉద్యోగ రంగాలలో తమ బాట తమకు రావడం లేదని మరి కేంద్ర ప్రభుత్వానికి తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఒక దుర్మార్గమైన విషయం, రోడ్ల మీదకి వచ్చి ఆందోళన చేసి అయ్యా మాకు రిజర్వేషన్లు ఇవ్వమని చెప్పనేసి అడుగుతున్న వాళ్ళ రిజర్వేషన్లు పెంచకుండానే ఏ ఒక్కరు కూడా రోడ్డు మీదకి వచ్చి ఆందోళన చేయకుండా మాకు రిజర్వేషన్ కావాలని అడగకుండా కూడా ఓబీసీలకు 10% రిజర్వేషన్ ఇచ్చినటువంటి ఈ ప్రభుత్వం అని చెప్పిన విషయాన్ని కూడా గుర్తు చేస్తూ ఉన్నాను. కాబట్టి ఈరోజు మేమెంతనో మాకంత రిజర్వేషన్లు ఇవ్వాల్సిందే, మేమెంత జనాభా ఉన్నామో మాకంత రిజర్వేషన్ అనేది రావాల్సిందే అని చెప్పనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ విషయాన్ని కూడా మరి పుత్తూరు తహసీల్దార్ గారికి మేము ఒక విజ్ఞప్తి చేస్తాం. దాన్ని కలెక్టర్ గారికి పంపించి ప్రభుత్వం ద్వారా రాష్ట్రంలోని కులాల వారీగా జనాభాను ముందు గుర్తిస్తే రిజర్వేషన్ ఎంత ఇవ్వాలనే విషయం తెలుస్తుంది. అందుకాబట్టి షెడ్యూల్ కులాల కులగణాంకాల సేకరణ అది నిష్పక్షపాతంగా జరగాలి. ప్రతి కుటుంబానికి కూడా రేషన్ కార్డులో జనాభా ఎట్లా ఉన్నదో ఆ జనాభాను అధ్యయనం చేయడానికి మళ్ళీ ఇటీవల కమిషన్ ఏర్పాటు చేశారు. ఆ కమిషన్లో ఖచ్చితంగా ఈ కులాల గణాంకాలు సేకరణ కూడా మరి నిర్దిష్టమైన సూచనలు కూడా చేయాలని, అదేవిధంగా బోగస్ సర్టిఫికెట్లు తెచ్చుకొని అడ్డగోలుగా ఉద్యోగాలు పొందుతూ విద్యా అవకాశాలు పొందుతున్నటువంటి వీళ్లకు అడ్డుకట్ట వేయకపోతే నిజమైన దళితులకు రిజర్వేషన్లు దక్కకుండా పోతాయని మరి జేసీ శర్మ కమిషన్ కూడా 2014లో నియమించింది. 2020లో కమిషన్ స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. ఈ యొక్క షెడ్యూల్ కులాల జాబితాలో 59 కులాలలో అసమానత లేని కులాలు 16 కులాలకు పైగా ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వ అనుమతి తీసుకొని వీళ్ళని కూడా అక్కడి నుంచి తొలగించకపోతే మిగిలిన వాళ్లకు రిజర్వేషన్లే దక్కకుండా పోతాయని ఒక స్పష్టంగా తన నివేదికలో పేర్కొన్నారు. కాబట్టి జేసీ శర్మ కమిషన్ను ఇంప్లిమెంట్ చేయాలని చెప్పనేసి మరి రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కాబట్టి రిజర్వేషన్లలో దోపిడీలను అరికట్టకపోతే నిజమైనటువంటి దళితులకు అంటరానితనానికి గురైనటువంటి వాళ్ళు నేటికి గ్రామాలలో కుల వివక్షతకు గురవుతున్నటువంటి ఈ యొక్క షెడ్యూల్ కులాల్లో ఉన్నటువంటి వాళ్ళకందరికి కూడా రిజర్వేషన్లు రావాలి. అదేవిధంగా ఎస్సీ అట్రాసిటీ చట్టాన్ని నిష్పక్షపాతంగా అమలు చేయడం కోసం పార్ట్ 1 సిఆర్పి మరి అట్రాసిటీకి సంబంధం లేకుండా ఉత్తర్వులు జారీ చేయాలని చెప్పనేసి కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. 2019లో మరి దీని మీద యథాతథంగానే గతంలో వచ్చిన చట్టం ఏదైతే 1989 చట్టం వచ్చిందో ఆ చట్టమే మళ్ళా యథావిధంగా అమలు అవుతుందని చెప్పనేసి మరి ప్రముఖులు మాట్లాడిన వాళ్ళ సందర్భాలు ఉన్నాయి. అదేవిధంగా పార్లమెంట్లో కూడా ఈ విషయం మీద చాలా పార్టీలు మాట్లాడడం జరిగింది. దాని మిశ్రా కూడా జడ్జి గారు ఇది యథావిధంగానే అమలు అవుతుందని చెప్పని కూడా 2019లో ఆయన యొక్క జడ్జిమెంట్ కూడా ఇవ్వడం జరిగిందనే విషయాన్ని కూడా గుర్తు చేస్తా ఉన్నాం. ధన్యవాదాలు.
మీ క్యాడర్ మీ పేరు క్యాడర్.
చూసినారని దండువీరయ్యమాదిగ A.P.MRPS.రాష్ట్ర అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్. డిసెంబర్ 6వ తారీఖు నాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క వర్ధంతి సందర్భంగా కృష్ణా జిల్లాలో ముగింపు సభ జరగబోతుంది. ఆలోగా రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో కూడా నా పర్యటన ఉంటుందని చెప్పనేసి మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాను.